నమస్తే పా నారాయణ స్వామప్ప.
నరసింహ, నమస్తే అమ్మా.
ఏం పా భోజనాలు ఈరోజు?
ముద్దమ్మ, ఇది చింత చింతపులుసు, చింతాకు పప్పు, వైట్ రైసు,
చింతాకు పప్పు, క్యారెట్, బీట్రూట్,
బీట్రూట్ తాలింపు, ఆనియన్ వడియాలు, లెమన్ రైసు, తాంబూలము, అంటే అరటిపండు, పాయసము, మజ్జిగ, నీళ్లు. అమ్మ ప్రేమ, అభిమాన ప్రేమ.
ఓకే అప్ప. ఇది మసాలా రైస్ అప్ప.
అవునమ్మా.
ఓకే అప్ప, వెరీ గుడ్. ఇదండి ఈ పూట మన భోజనము. ఇంకా నారాయణ స్వామి మాటలు విన్నారు కదా. తనకేమంటే అవన్నీ కూడా తెలుసు, అవి ఏమేమి అనేది తెలుసు, కాకపోతే గుర్తు రావట్లేదు. వయసు మీద పడే కొద్దీ కొన్ని సహజంగా వచ్చే ప్రాబ్లమ్స్ అనమాట. అంటే గుర్తు రాకపోవడం, అంటే మతి మరపు, మర్చిపోవడము, పళ్ళు ఊడిపోవడము, మళ్ళీ అప్పుడప్పుడు తూలిపోవడము, ఇంకేమంటే కళ్ళు మసకబడ పడిపోవడము, వాళ్ళకే తెలియకుండా బట్టల్లో అన్నీ చేసుకోవడము, ఒకటికి రెండుకి చేసుకోవడము, ఈ రకంగా వయసు మీద పడే కొద్దీ ఉంటాయి. అట్లా కొంతమందికి జరుగుతుంది. కొంతమంది ఏమంటే ఎంత వయసు వచ్చినా కూడా చాలా యాక్టివ్గా, చాలా బాగా అన్ని విషయాలు తెలుసుకొని అట్లా చాలా కొంతమంది చాలా యాక్టివ్గా ఉంటారు. అది వాళ్ళ అదృష్టం. స్వర్గస్థులు అయ్యే వాళ్ళు కూడా కొంతమంది సడన్గా ఏ ఇబ్బంది లేకుండా సడన్గా అసలు దేవుడి దగ్గర చేరుకునేస్తారు. కొంతమంది అయితే ఏదో హెల్త్ బాగాలేకుండా అయిపోయి పడక మీదకి వచ్చేస్తారు. పడక మీదకి వస్తే కొన్ని రోజులు, కొన్ని నెలలు అట్లా ఉండిపోతారనమాట. భగవంతుడి దగ్గరికి మనం చేరుకోవాలంటే మనం చేసే పనులు ఎవరు మెచ్చినా ఎవరు మెచ్చకపోయినా భగవంతుడు మెచ్చేటట్టుగా ఉంటే ఏ ఇబ్బంది పెట్టకుండా తీసుకుంటాడేమో అని నేను అనుకుంటాను. ఒక చిన్న ఆశ. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.